నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి, అటాచ్డ్ బాత్రూములు కిచెన్ల వల్ల అనేక రకాల సమస్యలు ఏర్పడుతున్నారు, దూరంగా కట్టుకోండి అని చెప్పాను. దానికి ఒక కామెంట్ పెట్టారు, సికింద్రాబాద్లో ఇల్లు కట్టుకుంటే హైదరాబాద్లో అయినా బాత్రూమ్ కట్టుకోవాలి, సిద్దిపేటలో కిచెన్ కట్టుకోవాలా, అంత ప్లేస్ నువ్వు ఇస్తావా అని అడిగి పెట్టారు. చాలా చాలా సింపుల్ లాజిక్ అండి, మీకు క్లారిటీ ఇస్తున్నాను నేను. యాక్చువల్గా మనం అటాచ్డ్ బాత్రూమ్ని detachment అటాచ్మెంట్ కట్టుకోవచ్చు. అంటే ఈ పాయింట్ మీకు అర్థం కావాలి. అటాచ్డ్ బాత్రూమే కానీ detachment అటాచ్మెంట్ అంటే ఎట్లా అంటే, అటాచ్డ్ బాత్రూమే కానీ మనం ఓపెన్ చేస్తే గాలి, వెలుతురు, ఎండ, వాన ఇవి కూడా మనకు రావు. బాత్రూమ్కి నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్ కానీ చెడు కానీ అంతా బయటికి వెళ్ళిపోయింది. కానీ అటాచ్డ్ బాత్రూమ్ ఎట్లా అనేది చెప్తాను చూడండి. ఇప్పుడు ఇది మా బెడ్రూమ్లో బాత్రూమ్కి వెళ్ళే డోరు చూడటానికి ఎలా ఉంటుంది, అందరూ వెయ్యికి పదివేలు దాంట్లో ఇట్లాగే ఉంటుంది. ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఉండొచ్చు, చెప్పలేను నేను. ఎవరైనా బాత్రూమ్ అనగా ఇలా తీస్తారు, బాత్రూంలో డైరెక్ట్గా ప్రవేశిస్తారు. నేను అట్లా కాదు, ఈ డోర్ తీయంగానే సందులోకి వెళ్తాను, సందులో నుంచి బాత్రూమ్కి ఎట్లా వెళ్తున్నానో చూపిస్తాను మీకు. ఇదిగోండి, డోర్ తీసాము. డోర్ తీసేయంగానే వరండాలోకి వచ్చాం. వరండాలోకి వచ్చిన తర్వాత బాత్రూమ్ డోర్, వరండాలోకి వచ్చేసిన తర్వాత ఇక్కడ బాత్రూంలోకి ఇట్లా ఎంట్రన్స్ అవుతాం. ఇప్పుడు నేను బాత్రూమ్ యూజ్ చేసిన తర్వాత డోర్ తీసేసి నేను లోపలికి వెళ్ళిపోతాను. దీనివల్ల చెడు గాలి ఎటు వెళ్ళిపోతుంది, వరండాలో నుంచి బయటకు వెళ్ళిపోయింది. ఓపెన్ ఇటే ఉంది. దీనికి అడ్జస్ట్ ఫ్యాన్లు పెట్టుకోవసరం లేదు. మీరు ఎప్పుడు కూడా పొడిగా ఉండిద్ది బాత్రూమ్. అటాచ్డ్ బాత్రూమ్ చూడండి ఎంత డ్రైగా ఉందో, ఎప్పుడు డ్రైగా ఉండాలి. అటాచ్డ్ బాత్రూమ్ అన్ని తడిగా ఉంటాయి, ఎందుకంటే డోర్లు ఎప్పుడు వేసి పెడతాం, లోపల నిమ్మ ఎప్పుడు ఉంటా ఉండిద్ది. బాత్రూమ్ ఎలా వాడుకోవాలనేది ఒక అదొక సబ్జెక్టు, అదొక వీడియో చెప్పాను చూడండి. అది చేసినా కూడా ఇలా కట్టుకోవాలి బాత్రూమ్లు ఎవరైనా సరే. దీనివల్ల ఏంది, ఎలాంటి చెడు వాసనలు బా బెడ్రూమ్లోకి రావు, ఎలాంటి ప్రా రోగాలు రావు బెడ్రూమ్లోకి, ఎలాంటి సూక్ష్మ క్రిములు రావు. ఇప్పుడు ఎవరైనా గెస్ట్లు వస్తారు, అటాచ్డ్ బాత్రూంలోకి పంపించాలంటే మీకు ఫీలింగ్ వాడు ఎట్టా వాడతాడని, వాళ్ళకి ఫీలింగ్ మీ అటాచ్డ్ బాత్రూమ్ ఎలా ఉండిద్దో అని. అదే కనుక అటాచ్డ్ బాత్రూమ్ కనుక ఇలా కట్టుకుంటే మీకు చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అలాగే ఇది వాష్ చేసినప్పుడు బయట వర్కర్లు పెట్టి క్లీన్ చేపిస్తారు, వాళ్ళు ఎలా పెడితే అలా యూజ్ చేస్తారు. ఇంట్లో నుంచి మీరు తీసుకురావాలి, ప్రైవసీ దెబ్బతినిద్ది, మీరు కడుక్కోలేరు, బయట వాళ్ళ చేత కడిగించలేరు. అదే ఇప్పుడు అటాచ్డ్ బాత్రూంలోకి ఇలాంటి సౌకర్యంగా మీరు కట్టుకోవటం వల్ల వంద లాభాలండి. మీరు ఆ బాత్రూమ్ కడిగించుకోవాలి బయట వాళ్ళ చేత, సందులో తలుపు తీసుకొని లోపలికి పంపించేయచ్చు. తర్వాత సొంతాలను తాళం వేస్తే మీ ఊరికే ఉంటుంది ఆ ప్రైవసీ. ఒక విధంగా చెప్పండి, వాళ్ళ అపార్ట్మెంట్లు అన్నిటికి కూడా పోర్టుకోలు, వాష్ ఏరియాలు, రకరకాలుగా వరండాలు రకరకాలుగా పెడుతున్నారు, ప్రతి బెడ్రూమ్కి పెడుతున్నారు. కానీ దాంట్లో నుంచి నేను బాత్రూంలో దారి పెట్టుకోవటం వల్ల ఆ ప్రైవసీ మీకు ఒక్కరికే ఉండిద్ది, రోగాలు రాకుండా ఉంటాయి. ఒకప్పుడు చూడండి, మన తాతల కాలంలో మన వాళ్ళకి బాత్రూమ్లన్నీ దూరంగా ఉండటం వల్ల మన ఆరోగ్యంగా ఉన్నారు. ఇవాళ ఆరోగ్యం చెడిపోవటానికి కారణం మెయిన్ అటాచ్డ్ బాత్రూమ్ ఇంట్లో పెట్టుకోవటం వల్ల. అలాగే కిచెన్ కూడా ఇలాంటి రెమెడీనే ఉందండి. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా రెండు పార్ట్లుగా ఇల్లు కట్టుకోండి. ఒక పార్ట్లో కిచెను, డైనింగ్, సిట్అవుట్ అవి పెట్టుకోండి. ఇంకో దాంట్లో బెడ్రూమ్స్, హాల్ పెట్టుకోండి. అప్పుడేమవుద్ది, రెండు పార్ట్లుగా కట్టుకుంటే ఇల్లు దీంట్లో ఉన్న స్మెల్, వాసనలు, లేకపోతే దీంట్లో ఉన్న డస్ట్, దీంట్లో ఉన్న మురికి, పొగలు, ఏదైనా రకరకాల స్మెల్ ఆ బెడ్రూమ్లోకి హాల్లోకి రాకుండా ఉంటాయి. దానివల్ల ఆరోగ్యంగా ఉంటారు. రెండు మూడు రకాలండి. ఎప్పుడైతే బెడ్రూమ్ కిచెన్ ఆనుకొని ఉంటుందో, ఎప్పుడైతే ఇంటికి కిచెన్ ఆనుకొని ఉంటుందో సకల వాసనలు ఇంట్లోకి వచ్చేస్తాయి. ఆకలి అవ్వకపోయినా తింటారు. సపోజ్ మీరు ఎగ్జాంపుల్ చూడండి, కడుపు నిండుగా ఉంది, లైట్గా తినాలనుకుంటారు. మీ ఇంట్లో వాళ్ళు సాంబారు, రసము, లేకపోతే పలావు తయారు చేశారు. ఆ వాసన మీకు తినాలని అనిపించేసిద్ది లోపల లోపలే. మీరు ఆకలి అవ్వకపోయినా తింటారు. తినటం వల్ల ఏమైతే లేనిపోయిన అనారోగ్య సమస్యలు వస్తాయి. అదే సపరేట్గా ఉంటే మీకు ఆకలి వేసినప్పుడు వెళ్ళి తింటారు. ఇదొక బెనిఫిట్ అండి. అంటే మాకు అందరికీ రెండు ఇళ్ళు కట్టుకునేంత స్తోమత ఉందా అని అడుగుతారు. ఇవాళ అపార్ట్మెంట్లు అన్నీ కూడా రెండు వేల అడుగు, మూడు వేల అడుగులు అపార్ట్మెంట్ కొనేవాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. నేనేమంటా అంటే ఒక తొమ్మిది వందల అడుగు, ఒక ఐదు వందల అడుగు, ఇప్పుడు ముగ్గురు ఇద్దరు కలిసి రెండు అపార్ట్మెంట్లు కొనుక్కొని ఇంకో అపార్ట్మెంట్ని చెరో సగం కిచెన్గా వాడుకోవచ్చు. కట్టించుకునేటప్పుడే బిల్డర్ దగ్గరికి వెళ్ళిపోయి ఇద్దరు కలిసి అలాగ కొనుక్కోవచ్చు. రెండు కిచెన్లు ఇద్దరు మూడు మూడు ఫ్లాట్లు ఒకే దాంట్లో ఉంటాయి, లేకపోతే రెండు ఫ్లాట్లు ఒకే దాంట్లో ఉంటాయి. అటు ఒక ఫ్లాట్ ఇటు ఒక ఫ్లాట్ ఒకటి తీసుకొని మధ్యలో కిచెన్కి ప్రొవిజన్ ఇప్పించేసి మీరు సొంతంగా తీసుకోవచ్చు. లేకపోతే మీకు స్థోమత ఉంది, రెండు ఫ్లాట్లు మీరు కొనుక్కోండి, ఓ దాంట్లో కిచెను డైనింగ్ వాడుకోండి, ఓ దాంట్లో బెడ్రూమ్ హాలు వాడుకోండి. బోల్డ్ అనే సొల్యూషన్స్ అండి మీకు. అంటే నేను స్తోమత లేదు అనే వాళ్ళ కోసం కాదు, స్తోమత లేని వాళ్ళకి ఎలాంటి రోగాలు రావండి. ఎందుకంటే వాళ్ళు కష్టం పడతారు, ఏదో ఒక డబ్బుల కోసం ఆరోగ్యంగా ఉండటానికి ఎప్పుడు ఏదో రకమైన యాక్షన్ తీసుకుంటారు. స్తోమత ఉన్న వాళ్ళకే సకల రోగాలు వస్తున్నాయి. కారణం ఏంటంటే ఈ చిన్న చిన్న లాజిక్లు, కిచెన్లు, బాత్రూమ్లు అటాచ్లు పెట్టుకోవటం వల్ల ఈ బాత్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయండి. దీనికి సొల్యూషన్ అండి. ఇప్పుడు నేను మీకు చూపించగలండి అటాచ్డ్ బాత్రూము detachment కట్టుకునేట్టుగా. దీనివల్ల మీకు నష్టపోయింది ఏం లేదు, ఒక రూపాయి కూడా నష్టం. ఒక విధంగా చెప్పాలంటే అటాచ్డ్ బాత్రూమ్ కన్నా తక్కువ మెయింటెనెన్స్, తక్కువ ఖర్చు అవుతుంది. ఎందుకంటే అడ్జస్ట్ ఫ్యాన్లు, డ్రైయర్లు, ఫ్యాన్లు ఇలాంటివన్నీ కూడా మీరు పెట్టుకోవసరలా. ఆటోమేటిక్గా గాలి వెంటిలేటర్ ఇస్తే దాంట్లో నుంచి మెష్ కొట్టుకుంటాం, లోపల బయట పోతా ఉండిద్ది, చెడు గాలి అంతా పోతా ఉంటుంది. అవసరమైతే డోర్ అని తీసి పెట్టుకోవచ్చు, గాలి పోతా ఉండిద్ది. ఎప్పుడు డ్రైగా ఉండాలి బాత్రూమ్.
మీ వల్ల అయితే attached bathroom డోర్ తీసి పెట్టుకోవటం, ఒక రెండు సెకండ్లు డోర్ తీసి డోర్ వేస్తేనే స్మెల్ వస్తుంది బెడ్రూమ్లోకి. కొంతమంది అంటారు మా బాత్రూమ్కి అడ్జస్ట్ ఫ్యాన్లు ఉన్నాయి, ఫ్యాన్లు ఉన్నాయి, మాది డ్రై అయిపోయింది, అడ్జస్ట్ ఫ్యాన్లు ఉండటం వల్ల మాకు గాలంతా బయటికి వెళ్ళిపోయింది, బెడ్రూమ్లోకి ఏం రాదని వాదించే వాళ్ళు కూడా ఉన్నారు, కామెంట్స్లో చెప్పారు. దానికి ఒకటే ఒకటి చెప్తానండి, మీకు వాసన వస్తుందా రావట్లేదు తెలియాలంటే అటాచ్డ్ బాత్రూంలో సాంబ్రాణి పొగ పెట్టండి, మీకు బెడ్రూమ్లోకి వస్తుందా రావట్లేదు చూడండి, వెంటనే తెలిపోద్ది, సెకండ్లో తెలిపోద్ది. వస్తుంది అంటే ఆటోమేటిక్గా ఆ బ్యాడ్ స్మెల్ కూడా మీకు వచ్చినట్టే కదా. మీరంతా ఆరోగ్యపరమైన వాళ్ళు, మీకు అటాచ్డ్ బాత్రూంలో స్మెల్ మీకు రాదా అనుకోండి, మీరు నీట్గా ఉంచారా అనుకోండి. కానీ మీకు డ్రైనేజీ సిస్టమ్ పైపులు ఉంటాయి, దాంట్లో నుంచి ఎయిర్ పైపులు ఉంటాయి, వాటిలో నుంచి కూడా బ్యాడ్ బ్యాడ్ స్మెల్ రావచ్చు. నీళ్లు తగ్గితే కనుక, కొంతమంది నీళ్లు తక్కువ ఉంటే లోపల నుంచి ఎయిర్, అందుకని గ్యాస్ పైపులు టాప్ పైకి తీసుకెళ్ళి పెడతారు చూడండి, ఆ గ్యాస్ పైపుల నుంచి కూడా ఎక్కడో చోట లీకేజ్ ఉంటే బాత్రూంలోకి రావచ్చు. అంటే వేరే వాళ్ళదని మీకు గ్యాస్ మీకు రావచ్చు. కామన్గా కాకుండా చాలా ఇళ్ళు ఉంటాయి కదా వాళ్ళకైనా సరే. అందుకని మీరు అపార్ట్మెంట్లు కొనుక్కునేటప్పుడు మీరు వెళ్ళి చెప్పండి, మాకు వాష్ ఏరియాలో నుంచి డోర్ పెట్టండి, కామన్ ఏరియాలో నుంచి డోర్ పెట్టండి, మీకు ప్రైవసీగా ఉండితే ప్లస్ అటాచ్డ్ attached bathroom ఏం దేనికంటే ప్రైవసీ కోసమే కదా, నైట్ పూట భయం లేకుండా బయటకు వెళ్ళటం కోసమే కదా. ఆ రెండు ఫెసిలిటీస్ అయిపోతాయి. బాత్రూమ్ దగ్గరగా ఉంటే మంచిదనే కదా. ఇంకొక మరీ ముఖ్యమైన విషయం, పెద్ద వయసు వచ్చిన తర్వాత బాత్రూమ్ డోర్ వేసుకోకూడదండి. అటాచ్డ్ బాత్రూమ్ చాలా మంది ఇది పాటిస్తున్నాను, నేను ఒక వీడియో కూడా చేశాను, వేసుకోకూడదు. ఎందుకంటే ఇవాళ పెద్ద వయసు వచ్చిన తర్వాత ఎన్నో రకాల సమస్యలు, బాత్రూంలో పడిపోయిన వాళ్ళు ఉంటారు, నీరసం వచ్చింది ఒకసారి, అర్ధరాత్రి పూట వెళ్ళి టాయిలెట్కి వెళ్తే నీరసం వచ్చి పడిపోయిన వాళ్ళు బోల్డ్ ఎంతమంది. అలాంటి వాళ్ళకు కూడా డోర్ వేసి ఉంటుంది, ఇంట్లో లేడీస్ ఉంటారు, తలుపు తీయలేరు, హెల్ప్ చేయలేరు, వాళ్ళు లెగవలేరు. అలాంటి వాళ్ళకి డోర్ వేసుకోకుండా ఉండటానికి కూడా ఇది ఒక ఫెసిలిటీస్. చాలా ఉపయోగాలు ఉన్నాయండి ఈ బాత్రూమ్ వీడియోని. ప్రతి ఒక్కళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అవకాశం ఉన్న వాళ్ళంతా మార్చుకోండి, అవకాశం లేని వాళ్ళు కొత్తగా కట్టించుకునే దాంట్లో మార్చుకోండి. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి.
ఒక మంచి మ్యాట్రెస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ three in one latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి two inches latex one ten డెన్సిటీతో ఉంటుంది. Medium two inch latex ninety డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి two inch latex sixty five డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి, చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే టూ వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే టూ ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.